నమస్తే అండి, welcome back to Mahi's world. ఈరోజు మనం ఇంట్లో బియ్యప్పిండి లేకపోయినా పెరుగుతో పెరుగట్లు ఎట్లా వేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ కప్తో ఒక కప్పు పెరుగు ఉందండి, దానిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. మనం వాటర్ యాడ్ చేసిన తర్వాత విస్కర్తో బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత నేను ఆ కప్పుతో ఒక కప్పు పావు వరకు బియ్యం కడిగానండి. మనం దోశలు వేసుకుంటాం కదా ఆ బియ్యం, ఆ బియ్యం కడిగి ఈ పెరుగులో నానబెట్టాలండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, పుల్ల పుల్లగా తినడానికి బాగుంటాయి. మన మిగిలిన పెరుగు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ఒక స్పూన్కి తక్కువగా మెంతులండి, ఈ పెరుగట్లో మెంతులు వేస్తే చాలా బాగుంటుంది, మెత్తగా వస్తాయి దోశలు పెరుగట్లు. ఇప్పుడు మొత్తం కలిపి ఒక కనీసం ఒక టూ అవర్స్ వరకు మూత పెట్టేసి ఉంచాలండి. టూ అవర్స్ తర్వాత మనం దాని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఈ రైస్ పెరుగులో నానబెట్టి టూ అవర్స్ అయిందండి, బాగా నానిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకుని ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క కట్ చేసి దీనిలో వేసుకుందాం అండి. అలాగే ఈ నానబెట్టిన బియ్యాన్ని దీనిలో వేసుకుని మిక్సీ పట్టుకుందామండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం మిక్సీ పడదాము. పెరుగంత ఎక్కువగా ఉంటే మనం మిక్సీ పట్టేటప్పుడు పైకి తన్నేసినట్టు అవుతుంది కదండి, అందుకే కొంచెం మనం స్ట్రెయిన్ చేసి ఆ పెరుగు ఆ మజ్జిగ లాంటివి తీసేసి మనం మిక్సీ పట్టుకుందామండి. అప్పుడు మెత్తగా పేస్ట్ అవుతుంది. బియ్యం, పచ్చిమిర్చి, అల్లం మెత్తగా పేస్ట్లా పెట్టానండి. ఈ పిండిని ఇప్పుడు మనం ఈ పెరుగు మనం ఉంది కదండి, దానిలో వేసి కలిపేస్తున్నాను. దీనిలో బైండింగ్ కోసం ఒక రెండు స్పూన్లు గోధుమ పిండి అండి, అట్టు విడకుండా వస్తుంది. ఈ పిండిలో ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, తురిమిన క్యారెట్. క్యారెట్ అనేది ఆప్షనల్ అండి, ఏదో కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం హెల్తీగా అనిపిస్తుంది అని చెప్పేసి అది వేసాను. అది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు దీని అంతటినీ బాగా కలుపుకోవాలండి. ఒకసారి సాల్ట్ చూసుకోవాలి సరిపోయిందో లేదో. పెనం బాగా హీట్ అయినాక సిమ్లో ఉంచి మనం దోశ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, విడిపోతుంది. మరి పెనమంతా మనం స్ప్రెడ్ చేసుకోకూడదు, మధ్యలో వేసుకోవాలి. కొంచెం సాల్ట్ తగ్గిందండి, నేను సాల్ట్ వేసాను.
చుట్టూ ఆయిల్ వేసుకోవాలండి, కొంచెం మధ్యలో కూడా వేసుకోవాలి. ఫ్లేమ్ హైలో పెట్టకూడదండి, మీడియంగా ఉంచుకోవాలి. కొంచెం సిమ్లో ఉంచే ముందు కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం టర్న్ చేసుకోవాలి. ఇక్కడ కాలిందండి, ఇప్పుడు టర్న్ చేస్తున్నాను. ఇది ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కొంచెం సరిపోతుంది. రెండు వైపులా కూడా దోశ కాలిందండి, ఇప్పుడు తీస్తున్నాను. అలానే ఉన్న పిండంతా కూడా వేసుకోవాలి. పెరుగట్లు రెడీ అయినాయండి. వేడి వేడిగా ఎంతో సాఫ్ట్గా ఉన్నాయండి ఇవి. మనం కొంచెం గోధుమ పిండి కూడా వేసాం కదండి, అందుకు విడిపోకుండా బాగా వస్తున్నాయి. ఇలా కొబ్బరి పుట్నాల చట్నీ, దీనికైతే అసలు చట్నీ కూడా అవసరం లేదండి. చాలా టేస్టీగా ఉన్నాయండి, మెత్తగా స్పాంజ్ లాగా అట్లా అనిపిస్తున్నాయి. మనం బియ్యం పెరుగులో నానబెట్టాం కదండి, అది కూడా ఒకటి. అలాగే మెంతులు కూడా వేసాము. అల్లం పచ్చిమిరపకాయ కూడా మనం పిండిలోనే వేసి పేస్ట్ చేసాం కదండి, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.